అందరికీ నమస్కారం. ఈజీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ వచ్చేస్తుంది మీ గోదావరి అమ్మాయి. ఈరోజు మనం tomato Dosa చేసుకుందామండి. చాలా హెల్దీ కూడా. ఈ టమాటోలో vitamin A, B, C, potassium పుష్కలంగా ఉంటాయి. దీనిలో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఈ tomato Dosa కోసం మినపప్పు సేమ్ ఇదే కప్పుతో ఒక అరకప్పు మినపప్పు నానబెట్టాలి. ఒక 4 గంటలు నానబెడితే సరిపోతుంది. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. మీరు ఇంకా హెల్తీగా తీసుకోవాలంటే బియ్యం బదులు కొర్రలు, సామలు, అరికలు ఏమైనా తీసుకోవచ్చండి. దీంట్లోకి 3 టమాటోలు, 6 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, అంతేనండి. ఇప్పుడు మనం మినపప్పు బియ్యం కూడా శుభ్రంగా కడిగేసి మనం మిక్సర్ జార్లో వేసి మిక్స్ పట్టేయాలి. అంతా ఒకేసారి మిక్స్ పట్టలేం కదండి. సో ఫస్ట్ మనం బియ్యం మినపప్పు కొంచెం తీసుకొని కొంచెం వాటర్ వేసి మనం మెత్తగా మిక్స్ పట్టేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ టమాటోలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కంటి చూపుకు కూడా ఈ టమాటో చాలా మంచిదండి. ఈ టమాటోలో ఉండే పోషకాలు చర్మాన్ని ఎండ నుండి రక్షించి చర్మాన్ని మృదువుగా ఉండడానికి కూడా ఎంతో హెల్ప్ చేస్తాయి. పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. మిగిలిన మినపప్పు బియ్యం ఉన్నాయి కదా, అది మిక్స్ పట్టేటప్పుడే మనం టమాటో వేయాలి. ఎప్పుడైనా కూడా మీరు క్వాంటిటీ ఎక్కువ చేసినా కూడా ఫస్ట్ పిండి ఇలా చేసేసుకొని లాస్ట్లో మనం టమాటో వేసి మిక్స్ పట్టాలన్నమాట. అలా అయితేనే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మినపప్పు బియ్యం కూడా ఇందులో వేసేసి టమాటో కూడా వేసేద్దామండి. పిల్లలు చాలా మంది టమాటో అంటే అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి మనం ఇలా మిక్స్ చేసి పెట్టేసామంటే వాళ్ళకి అసలు తెలియదండి. టమాటో ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇప్పుడు 3 టమాటోలు వేసాను కదా, ఇంకో 2 ఎక్స్ట్రా వేయొచ్చు, ఏం పర్వాలేదు. దీనిలోనే 6 ఎండుమిర్చి, పచ్చిమిర్చి అది ఏం వేయక్కర్లేదు, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్, అంతేనండి. ఇవన్నీ కలిపి మనం మిక్స్ పట్టేయడమే. ఈ tomato Dosa వీక్లీ వన్స్ అయినా మనం తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎప్పుడు రొటీన్గా తినే మినప దోశలు, రవ్వ దోశలు ఇవన్నిటికన్నా కూడా ఇది చాలా మంచిది. ఇప్పుడు చూసారు కదా, మిక్సీ పట్టేసాం. ఇదంతా కూడా మనం ముందు మిక్స్ పట్టిన పిండిలో వేసి మొత్తం అంతా కూడా కలిపేయాలి. కలిపేశాక మూత పెట్టేసి ఒక గంట పక్కన పెట్టేయాలి. ఒక గంట అయ్యాక అప్పుడు దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. సరేనండి, మాఘమాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో రథసప్తమి ఒకటి కదా. ఇది సూర్య భగవానునికి అంకితం చేయబడిన రోజు. దీన్నే సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ రోజున సూర్య భగవానుడు తన 7 గుర్రాల రథంపై ఉత్తరాయణ మార్గంలో ప్రయాణం ప్రారంభిస్తారు. లోకానికి వెలుగునిచ్చే సూర్యుణ్ణి ఈ రోజు ఆరాధించడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని భక్తుల నమ్మకమండి. ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా చాలా మంచిది. ఏంటక్క రథసప్తమి అయిపోయింది, ఇప్పుడు రథసప్తమి గురించి చెప్తున్నాం అనుకుంటున్నారా? అలా ఏం లేదండి. రథసప్తమి చేయలేని వాళ్ళు, ఆటంకం వచ్చిన వాళ్ళు రేపు ఆదివారం పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా చాలా మంచిది. అయినా మాఘమాసంలో వచ్చే 4 ఆదివారాలు కూడా చాలా పవిత్రమైనవి.
ఉదయాన్నే సూర్యకాంతి వల్ల కూడా విటమిన్ డి లభిస్తుందండి. సూర్య నమస్కారాలు చేయడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయని కూడా చాలా నమ్మకం. సరే, గంట అయిపోయింది. ఇప్పుడు మనం పెనం బాగా కాలేక దీని మీద దోశ వేసేద్దాం. పలచగా వేసేయాలి. దీనికి మనం నెయ్యి వాడితేనే చాలా బాగుంటుంది. టమాటాలు ఎక్కువ తినే వాళ్ళకైతే ఇంకో 2 టమాటాలు వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. టమాటో తక్కువ తినే వాళ్ళకైతే ఇప్పుడు నేను చేసినట్టు చేసుకోండి. నేను ఎప్పుడు కూడా ఇంట్లో ఎలా చేస్తానో మీకు అలా చూపిస్తున్నాను. నెయ్యి కూడా మరీ ఎక్కువ వేయదండి, లైట్గా కొంచెం వేసేసి చుట్టూ కొద్దిగా మధ్యలో వేసేస్తే అయిపోతుంది. ఈ దోశకి మళ్ళీ మనం ఆనియన్స్, పచ్చిమిర్చి ఏం వేయక్కర్లేదండి. ఎలాగో మనం ఎండుమిర్చి వేసాం కదా, సో కారంగానే అనిపిస్తుంది. ఇప్పుడు రెండు వైపులా కూడా కాలేక మనం ప్లేట్లో తీసేసుకోవడమే. ఈ దోశకి పల్లీ చట్నీ, కొత్తిమీర చట్నీ, కొబ్బరి చట్నీ చాలా చాలా బాగుంటాయి. ఈ రోజు అయితే నేను పల్లీ చట్నీ చేశానండి. టమాటో దోశతో పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మన ఛానల్లోనే బీరకాయ దోశ కూడా ఉంది, అది కూడా మీరు తప్పకుండా చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది అది కూడా. tomato Dosa పల్లీ చట్నీ టేస్ట్ ఎలా ఉందో చూద్దామా? చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. మీ అందరి సపోర్ట్తో మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి కదా. మరి కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.